అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను ప్రార్థనతో ప్రారంభించి తెలుసుకుందాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు విశేషాలను తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, బహుళ తదియ, రేవతి నక్షత్రము, రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు రాహుకాలం ఉంది. ఏదైనా రోజువారీ పనులు చేసుకోవడానికి పదిన్నర నుండి ఒంటి గంట వరకు మీరు ఏదైనా పనులు ప్రారంభించుకోవచ్చు. ఉదయము పదిలోపు వర్జం ఉంది. మీరు పదిన్నర నుండి పన్నెండు గంటల మధ్య ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఇది పితృపక్షాలు కాబట్టి శుభ కార్యక్రమాలు లాంటివి ఏమీ కూడా ఈ పితృకార్యాల్లో ఉండవు. ఎవరైతే తదియ రోజు పరమపదించారో అట్లాంటి పితృదేవతలకు మీరు మీ యొక్క పుణ్యతిథులు లేదా శ్రాద్ధం పెట్టుకోవడము లేదా పిండ ప్రదానం చేయడం లాంటివి తదియనాడు పరమపదించిన వాళ్ళకు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఎవరికైనా గ్రహచార స్థితి బాగలేదు, శని బాగలేదు అనుకోండి, శనికి మీరు ఏం చేయాలి? ఆ శని దోష నివారణార్థము నల్ల నేరేడి పండు, అల్ల నేరేడు పండు ఉంటుంది కదా నల్ల కలర్లో, అట్లాంటివి శనిదేవుడికి ప్రసాదంగా నివేదన చేసి తింటే ఆ శని బాధల నుంచి తొలగిస్తుంది. ముఖ్యంగా వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఈ నొప్పులకు సంబంధించి ఏమున్నా కానీ ఇట్లాంటి కొన్ని పాటించే ప్రయత్నం చేయండి, శుభం జరుగుతుంది. నారాయణుని నమ్ముకున్న వాళ్ళకు ఎట్లాంటి కష్టాలు జరగవు. మరిన్ని విశేషాలను రేపటి రోజు తెలుసుకుందాం. జ్ఞానప్రదీపం అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.